పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చాలా కూల్గా, చాలా కామ్గా ఆయన పని ఆయన చేసుకుంటూ పోతూ ఉంటాడు. నాకు తెలిసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒకరి విషయాల్లో అన్యాయంగా పోయి ఏలు పెట్టి అయితే గెలుక్కోడు. ఆయన జోలికి వస్తే మాత్రం ఎవరికి చిక్కనంత విధంగా ఆయన దెబ్బ కొడతాడు రాజకీయ వ్యూహం పరంగా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఆడ సొంత బలం ఉంది, సొంత బలగం ఉంది. మనం ఇన్ని టర్మ్లో చూడొచ్చు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబానికి ఎంత ఇబ్బందికర వాతావరణం వాళ్ళు గెలుస్తూనే ఉంటారు. నాతో టూ థౌజండ్ ఫోర్టీన్లో మా రూమ్లో ఉండేవాళ్ళు, ఆ పక్కన ఉండేవాళ్ళు, వాళ్ళు చెప్పుకొచ్చేవాళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వాళ్ళ కుటుంబ కుటుంబం గురించి పూర్తిగా వాళ్ళ బలం ఎలా ఉంటుంది, వాళ్ళు ఎంత బాగా కార్యకర్తలు చూసుకుంటారు, ఇట్లా చెప్పుకుంటూ వచ్చేవారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పదకొండు సీట్లు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబంలో ముగ్గురు గెలిచారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి టార్గెట్ ఏంటి? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన కుటుంబాన్ని ఖచ్చితంగా దెబ్బ కొట్టాలా, ఏం చేసేది దెబ్బ కొట్టాలా. దీన్ని అదునుగా చేసుకుని మదనపల్లి ఇన్సిడెంట్ ఒకటి తీసుకొచ్చాడు. దాన్ని రెచ్చిపోతున్న మీడియా సంస్థలు చూస్తాం, కొన్ని పిల్ల పెద్ద పిచ్చి మీడియాలన్నీ రెచ్చిపోతూ ఉన్నాయి. ఇప్పుడు వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటే అక్కడ సంపాదించాడు, ఇక్కడ పెట్టాడు, ఇక్కడ వచ్చింది, అది కబ్జా చేసి ఇది తినేసాడు, అక్కడ వచ్చేసింది, అది ఇది అని రోజుకు ఒక్క కథనమైన ప్రతి మీడియాలో పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వాళ్ళ ఇంట్లో విషయాలన్నీ ఏదో వాళ్ళకే తెలిసినట్టుగా చెప్తా ఉంటారు. దీన్ని సహించి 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 ఒకసారిగా ఆయన బరస్ట్ అయ్యారు. ఈరోజు జెండా వందనం కార్యక్రమంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన కార్యాలయంలో జెండా, జాతీయ జెండా ఎగరేసిన తర్వాత మాట్లాడుతూ గాంధీజీ గురించి, లేకపోతే మన దేశంలో స్వతంత్ర ఉద్యమాలు ఇట్లా కొంత ప్రస్తావించాక రాష్ట్రంలో కొన్ని మీడియా సంస్థలు మమ్మల్ని మన మీద దాడి చేస్తూ ఉన్నాయి, వ్యక్తిగతంగా వెళ్తూ ఉన్నారు, ఇక నేను ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా వాళ్ళని వాళ్ళ అంతు తేలవాలి ఐదు అన్నట్టుగా నేను ఇప్పటికే కోర్టు త్రూ కోర్టు ద్వారా నోటీసులు ఇవ్వడం జరిగింది. అతి త్వరలో దానికి సమాధానం చెప్పాలి. వాళ్ళు సరైన ఎవిడెన్స్గా చూపించలేకపోతే యాభై కోట్ల పరువు నష్ట దావా వాళ్ళకేసి యాభై కోట్ల రూపాయలు పరువు నష్టం కింద కట్టేయాలి ఐదు అని చెప్పగానే కొన్ని మీడియా సంస్థలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గరికి వచ్చినాయంట. ఏదో పిల్ల మీడియా ఒకటి ఉందంట ఈ మధ్య రెచ్చిపోయిన మీడియా, అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గరికి వచ్చి అయ్యో డయ్యో అని చెప్పి సారీ అయిపోయింది అన్నట్టుగా ఏదో చెప్పారంట. కానీ ఆయన అయితే పూర్తి స్థాయిలో మెయిన్గా ఉన్నటువంటి కొన్ని మీడియా సంస్థలను అయితే వదిలేదానికైతే ఆలోచన అయితే చేయట్లేదు. ఖచ్చితంగా కోర్టుల ద్వారా దీన్ని ఎవిడెన్స్ వాళ్ళు చూపించాలి, లేకపోతే ఒప్పుకునేది లేదన్నట్టుగా ఆయన అయితే సీరియస్గానే ఉన్నాడంట. బహుశా ఏం జరిగిద్దో చూడాలి ఇది.